హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము సీతాయనం బుక్ రీడింగ్ చేసుకుంటున్నాం కదా. మరి మనం ఎంతవరకు చదువుకున్నామంటే సీతామాత శరీరాన్ని వదిలిపెట్టేస్తుంది, రాముడు కూడా రాజ్యాన్ని అద్భుతంగా ఏలుతారు, తర్వాత పిల్లల్ని కూడా రాజ్యానికి తీసుకువెళ్తారు. సీతామాత ఏదే ఏ సంవత్సరం అయితే తన శరీరాన్ని వదిలిపెట్టిందో అటువంటి వార్షికోత్సవం రోజు సోమ దగ్గరికి తీసుకొని వచ్చేవారట. ఇక్కడ అడవులకి లవకుశులు ఇద్దరిని కూడా తీసుకెళ్తే వాళ్ళ కుమార్తెలు అంటే సీతామాత యొక్క మనువరాల్ని ఆ సీతామాతకు మా మాట ఇచ్చింది కదా సోమ, వాళ్ళ మనవరాల్ని కూడా వీడ ఎత్తుకునేదట సోమ. మరి తర్వాత శ్రీరామచంద్రుడు శరీరాన్ని వదిలిపెట్టడం తెలియలేదు సోమకి. ఆ విషయాన్ని హనుమ ద్వారా తెలుసుకుందట. ఎలా అంటే ఒకరోజు సూర్యోదయానికి ముందే రాముడు లేచి నది వద్దకు వెళ్ళి ధ్యానం కోసం వెళ్ళారట. మరి ఏ ఇబ్బంది లేకుండా నిశ్శబ్దంగా ఉండే చోటు చూసుకొని ధ్యానానికి కూర్చున్నాడట శ్రీరామచంద్రుడు. అప్పుడు హనుమ అయోధ్యలో లేడు, కానీ హఠాత్తుగా రాముడు తనను పిలుస్తున్నట్లుగా ఆ శ్రీరాముడు నది పక్కన ధ్యానం చేస్తూ ఉండటము చూశాడట హనుమంతుడు. మరి సూర్యోదయం అయింది. స్థానికులు మహారాజును చూడడానికి అందరూ కూడా ఆ ఊర్లో జనం అందరూ కూడా పోగయ్యారంట. కానీ అతను కదలకుండా కూర్చున్నాడు. హనుమకు మాత రావడం కనిపించిందంట. ఎవరికీ కనిపించలేదు, మాతకొక్కరు మాత రావడము హనుమంతుడికే కనిపించింది. అప్పుడు చెప్పాడంట, మాత నువ్వు నా ప్రభువుని తీసుకెళ్ళడానికి వచ్చావా అని అడిగితే ఆవిడ తల ఊపి అయితే నన్ను కూడా తీసుకువెళ్ళు అన్నాడట హనుమంతుడు. ఇక ఇక్కడ నాకు పని లేదు అని చెప్పి అంటే ఆవిడ ఆవిడ అన్నదంట, సీతామాత అందంట, పుత్ర హనుమ నువ్వు ఇక్కడ ఈ కాలచక్రము అంతం వరకు కూడా నువ్వు ఉండాలి, మా ఇద్దరికి బదులుగా నువ్వు ఈ లోకాన్ని పోషించాలి హనుమ అని సీతామాత చెప్పిందట. మాత లేదా శ్రీరాముడు ఎవ్వరు చెప్పినా తాను కాదనలేని ఇద్దరు స్వరాలు ఒకటే అయిపోయినట్లుగా అనిపించిందంట హనుమంతుడికి. మరి మాత శ్రీరాముని పక్కన కూర్చుంది. ఒక్క క్షణం శ్రీరాముడు కళ్ళు తెరిచి హనుమ వైపు చూసి, హనుమ నువ్వే మా కళ్ళు చెవులు, మా కాళ్ళు చేతులు, అంటే మా ఇద్దరు శరీరాలు ఒక్కటే, నీ కళ్ళు మా కళ్ళు, మా కళ్ళు నువ్వే, మా చేతులు అంతా కూడా నువ్వే, మరి ఈ ప్రపంచాన్ని పోషిస్తూ సేవ చేస్తూ ఉండు. మా హృదయాలు నిరంతరము ప్రతి ఒక్కరివి ప్రతి ఒక్కరికి ప్రతి దానికి ప్రేమ పంపుతూ ఉంటాయి, అది నువ్వు గ్రహించి అందించు, అందుకే నీవు భూమి మీదకు వచ్చావు. మరి ఈ కాలచక్రం అంతా కూడా మా ప్రేమను నీవు ముందుకు తీసుకువెళ్ళగలవు. ఏదైతే సీతారాములు ఈ ప్రపంచానికి ప్రేమని మరి ఎప్పుడు నుంచో ఉన్న ఈ అన్ని ఎటువంటి మంచి మంచి కార్యక్రమాలు మరి భూమి మీద చేస్తున్నామంటే మరి ఆ పరమ గురువుల యొక్క అనుగ్రహం వల్లనే దాన్ని నువ్వు నిలిపి ఉంచు నీ ద్వారానే ఇది జరుగుతుంది అని చెప్పి శ్రీరాముడు కళ్ళు మూసుకున్నాడట. మాత అతని రాముడి చేయిని అతని చేతిపై ఉంచి శ్రీరాముడు శరీరము కొన్ని లక్షల కాంతి బిందువులుగా మారిపోయి ఆ నదిపైన చెట్లు, ఆకాశం, భూమి అంతా కూడా పరుచుకుందట రాముడి శరీరం అంతా కూడా. మాత కూడా తన భౌతిక రూపాన్ని ఈ విధంగానే వదిలింది కదా, మరి ఆయన కూడా అలాగే ఆ కాంతి పలచబడే వరకు కూడా ఎవ్వరి రూపము లేదు. ఈ విధంగా వారు తమ దేవలోకాన్ని తిరిగి చేరుకున్నారు ఇద్దరు కూడా. ఈ కథ అంతా సోమ ఎవరికి చెప్తుంది? ఇక్కడ అనసూయకి వాళ్ళ అమ్మకి. కళ్ళు మూసుకొని చెప్తూ ఉంటే ఆమె చెప్పే కథ అంతా అయిపోయింది. కాలం ఎంతో సుదీర్ఘం అనిపించి ఆ చీకటి గదిలో పూర్తిగా నిశ్శబ్దం అలుకు అలుముకుందట. సాయంత్రం తెలియకుండానే రాత్రిగా మారిపోయింది. కొన్ని దీపాలు వెలిగాయి. కళ్ళు తెరిచి చుట్టూ చూడగా అంతా కూడా కూర్చొని నిలబడి ఉన్న ఋషులతో నిండిపోయిందట. ఈవిడ చెప్తుంటే అక్కడ ఉన్న మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా ఆ సీతారాముల కథను చెప్తూ ఉంటే ఎంతో శ్రద్ధగా వింటున్నారట. అప్పుడు సోమ హఠాత్తుగా కళ్ళు తెరిచి ఆనందంతో, చాలా కాలం తర్వాత మీ అందరూ వచ్చారు అని అని అప్పుడు తర్వాత నేను ఒక ఋషి తలుపు దగ్గర వంగుని ఆయన మిగిలిన వారికంటే భిన్నంగా కనిపించాడట. సరిగ్గా చూడటానికి సరిపడనంటే ఒక విడిగా ఒక ఋషి వచ్చారనమాట. అసలు ఎవరు అని చెప్పి చూ చూసిందట సోమ. చాలా దూరం వెళ్ళాను, శ్రీరాముడు సీతామాతల పేర్లు విని వచ్చాను, అతిథుల కోసం ఆహారం తెచ్చాను. గదిలోని మిగిలిన వారు ఆయన సోమ దగ్గరకు వెళ్ళడానికి దారి ఇచ్చి గొప్ప గౌరవంతో ఒక్కొక్కరు కూడా ఆయన పాదాలు తాకుతున్నారు. సోమ పక్కన ఒక బుట్ట ఉంచారు. అతను ఆ సీతారాముల పేరు వినగానే ఇక్కడికి వచ్చేసారట. వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆహారం తీసుకొచ్చి ఒక పళ్ళ బుట్టను తీసుకొచ్చి సోమ పక్కనే కూర్చున్నారట. ఆవిడ మోకాళ్ళపై లేచి తలను ఆయన పాదాలపై ఉంచి, నేను మిమ్మల్ని చూడగలిగాను అంతే చాలు అని నవ్వి మరి గదిని వదిలి అతను చీకట్లోకి వెళ్ళిపోయాడంట. వచ్చినట్టే మళ్ళీ అతను మాయమైపోయాడట. సోమ చాలా ఆనందపడిందంట. ఆ ఋషి ఎవర ఎవరైనప్పటికీ ఆయన ప్రభావము సోమ మీద చాలా ఉంది. ఆమె ఆహారాన్ని అందరికీ పంచింది. అతను తెచ్చిన ఆహారం అక్కడున్న మునులందరికీ కూడా పంచిన తర్వాత అతను సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ మిగిలింది ఎవరు? అక్కడ ఉన్న ఋషులు అందరూ కూడా ఆహారం తీసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ అనసూయ వాళ్ళ అమ్మగారే ఉన్నారనమాట. మరి ఆమె కథలు మాతో పంచుకున్నందుకు ఆమె ఆధ్యాత్మికానికి కృతజ్ఞతలు తెలిపి మరి అనసూయ వాళ్ళ అమ్మ మహారాణి సీతా శ్రీరాముల గురించి మరి మీ కథలు విన్న తర్వాత మేము ఇంతకు ముందులాగా లేము. నేను వారిని వ్యక్తిగతంగా తెలిసినట్లు వారు నాకు సన్నిహితులో, బంధువులో, మిత్రులో అయినట్లుగా నేను భావిస్తున్నాను. నాకెందుకో అలా అనిపిస్తుంది అని ఎవరు అనసూయ చెప్తుందట.
వారు అందరికీ బంధువులే, మిత్రులే. ఎప్పుడైతే అలా అనసూయ చెప్పిందో సోమ చెప్తుందట, వాళ్ళందరికీ కూడా ఈ ప్రపంచంలో లోకంలో అందరికీ కూడా వాళ్ళు బంధువులే, మిత్రులే. ప్రతి ఒక్కరి పట్ల మనము తమ పిల్లలమే, వాళ్ళ పిల్లలమే మనం అందరమే కూడా. వాళ్ళంత శ్రద్ధ చూపిస్తారు ప్రతి ఒక్కరిపైన, ఎందుకంటే మనం నిజంగానే వారి పిల్లలము కాబట్టి. మరి సీతామాత శ్రీరామచంద్ర ప్రభు గురించి భౌతిక లోకాన్ని వదిలిన తర్వాత ఇంకా ఎక్కువగా తెలుసుకోగలిగాను నేను. వెళ్ళటం అనేది సరైనది కాదు, ఆ పదము సరైన పదము కాదు. వారు ఎన్నడూ వెళ్ళరు. మన భాష చాలా పరిమితము. మాత ఒకసారి మనం విషయాలు సంభాషిస్తున్న విధంగా ఎన్నడూ కూడా వినియోగించబడవు. అంటే శరీరాన్ని వదిలిపెట్టడం కాదు, వాళ్ళు ఈ ప్రపంచానికి మంచి అద్భుతమైన సందేశాలని, ప్రేమల్ని అందించి మరి వెళ్ళారు అని ఇక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. మరి మా ఇద్దరి మధ్య ఉన్నది ఇప్పుడు నేను ఆమె ఏమిటి అన్న వాస్తవాన్ని, వారిద్దరి వాస్తవాన్ని చూడగలను. ప్రపంచాన్ని మార్చే ప్రతి దానిలోని కూడా వారి చెయ్యి ఉంటుంది. మెరుస్తున్న కళ్ళతో ముగిస్తూ కొన్నిసార్లు ఆమె అరణ్యం గుండా నడిచి రావడాన్ని, ఆ రూపాన్ని నేను చూస్తాను. సోమ చెప్తుందంట, ఆవిడ ఒక్కొక్కసారి ఈ అరణ్యంలోకి నడిచి రావడం నేను చూస్తూ ఉంటాను, ఆమె వెళ్ళిపోలేదు అని సోమ చెప్తుందనమాట. నాకు గుర్తు చేయడానికి అలా వచ్చిందని నాకు తెలుసు, అంటే నేనున్నాను ఇక్కడే అని నాకు తెలియపరచడం కోసమే ఇక్కడ సీతామాత వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు అని సోమ చెప్తుందనమాట. మరి మా అమ్మ అది జ్ఞాపకం ఉంచుకోవటానికి ప్రయత్నిస్తాను, మిమ్మల్ని ఎలా వదిలి వెళ్ళాలో నాకు తెలియటం లేదు సోమ అని వాళ్ళ అమ్మగారు అనసూయ తల్లి అడుగుతుందనమాట. కానీ మేము మేము బయలుదేరి వెళ్ళాలి. అనసూయ తండ్రి గారు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక్కడ దయచేసి కొన్ని రోజులు ఉందామని అనసూయ చెప్పిందట. అది సాధ్యం కాదు, కానీ నాకు ఇష్టం లేదు అంటే నేను ఇక్కడి నుంచి సోమ దగ్గర నుంచి వెళ్ళను అని చెప్తుంది అనసూయ. కానీ వాళ్ళ అమ్మ లేదు, మనం వెళ్ళాలి అని చెప్పి చెయ్యి పట్టుకొని, నేను నిన్ను ఇక్కడ వదిలి వెళ్ళడానికి సిద్ధమే, కానీ మనము మన జీవితంలోకి తిరిగి వెళ్ళాలి. చాలా రోజులుగా మనం దూరంగా ఉన్నాము, ఇంకా ఆలస్యం చేయడాన్ని మీ నాన్న ఒప్పుకోరు అని చెప్తే సోమ అనసూయ పెద్ద నోరు పెట్టుకుని ఏడుస్తుందంట. సోమ ఆ తల్లి వైపు తిరిగి, మీ కుమార్తెని ఈ రాత్రికి నాతో ఉండనివ్వు, రేపు ఉదయం మీరు వచ్చేసరికి ఆమె మీతో రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఈవేళ ఒక్కరోజు రాత్రికి నా దగ్గర ఉంచు అనసూయను, తర్వాత మీతో హ్యాపీగా వస్తుంది అని చెప్పాను. కానీ ఆశ్రమం నుంచి ఒక విద్యార్థి ఆ వాళ్ళ అమ్మని కుటీరం వద్దకు తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు. దాంతో నన్ను సోమ వద్ద వదిలి వేరే దగ్గర వాళ్ళ అమ్మ ఉంది, ఈ సోమ సోమ దగ్గర అనసూయ ఉందన్నమాట.
వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోయిన వెంటనే సోమ ఒక వెచ్చని పానీయం పానీయం చేయడానికి లేచి, నేను మాత రాత్రి నిద్రపోయే ముందు ఆమెకు చేసే పానీయం ఇది, ఇది నీకు బాగా ఉపయోగపడుతుంది బిడ్డ. సీతామాత ఉన్నప్పుడు సోమ తయారు చేసేది కదా, మాత తయారు చేసి ఇచ్చేది కదా, అలాంటి పానీయం నీకు ఇది బాగా ఉపయోగపడుతుంది ఇది అని చెప్పి మరి బతిమాలుతున్న స్వరంలో మొదలుపెట్టాను. మా అమ్మను నేను నీతో ఉండడానికి ఒప్పించు, నేను నీకు సేవ చేస్తూ నీతో పాటు ఉందామనుకుంటున్నాను, నాకు వెళ్ళాలని లేదు అని చెప్పిందట అనసూయ. దాంతో సోమ చాలా హృదయం బరువెక్కిపోయిందంట సోమకి. మరి ఆమె నా వేడుకోలతో కదిలినట్లయింది. కానీ బిడ్డ నువ్వు వెళ్ళాలి అని మృదువుగా చెప్పి, నేను జీవితపు చివరి దశలో ఉన్నాను, నువ్వు మొదట్లో ఉన్నావు. గతాన్ని వదిలి భవిష్యత్తుపై దృష్టి సారించు. నా ముఖాన్ని చేతులతో కప్పుకొని ఏడ్చాను. కానీ నేను భవిష్యత్తును చూడలేను, గతము తెలియదు. నాకు తెలిసిందల్లా నీతో ఉన్నప్పుడు నా నాలో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అని ఆ సోమ చేతులను తీసుకుని తన చేతుల్లోకి తీసుకుంటూ అనసూయ, మరి అది మాత యొక్క ప్రశాంతత, మాత సన్నిధి. నువ్వు మళ్ళీ ఆమెను అనుభూతి చెందేటట్లు చేశాను నేను. నువ్వు అందుకోసమే ఇక్కడికి వచ్చావు. ఆ అనుభూతిని నువ్వు నిలిపి ఉంచుకో, ఆమె నీ జీవితాన్ని నడిపిస్తుంది. సోమ చెప్తుందనమాట. నేను నీకు మాతని అనుభూతి చెందేటట్లు నేను చేశాను, అందుకోసమే నువ్వు ఇక్కడికి వచ్చావు. ఆ అనుభూతిని నువ్వు నిలిపి ఉంచుకో, నీ జీవితాన్ని ఆవిడే నడిపిస్తుంది అని సోమ చెప్తుందనమాట అనసూయకు. వెంటనే ఈవిడ ఏడుపు ఆపేసి, నువ్వు అనేది ఏమిటి అని అడగానే ఆమె వంటశాల వైపు తిరిగి వెళ్ళి పొయ్యి రాజేసి మూలిక పానీయం తయారు చేసింది. తర్వాత మళ్ళీ లోనికి వెళ్ళగా ఆ పానీయం తన చేతికిచ్చి తాగమని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టిందంట. దీన్ని తాగు, నీకు నిద్ర పడుతుంది. నేను చెప్పేది జాగ్రత్తగా విను. నేను చెప్పేది నీకు అర్థము కాకపోయినా నీ లోపల అది సత్యమేనని నీకు తెలుస్తుంది. నీ గత జన్మ మిథిలలో నువ్వు జనక మహారాజు పరివార కృత్యాలలో పరిచారికవు. మనం ఇద్దరము కలిసి అక్కడ పనిచేశాము. నీకు మాత పట్ల ఎంతో భక్తి ఉండేది. ఇద్దరం కలిసి మనం అయోధ్యకు వచ్చాము. అయితే మాత వనవాసం నుంచి వచ్చేలోపు నువ్వు మరణించావు. ఆమె దూరం నుంచి చూస్తూ ఈ విషయాన్ని చెప్తుందనమాట. నువ్వు పూర్వజన్మలోనే అక్కడ పని చేసావు, మన ఇద్దరం కూడా అయోధ్య వచ్చేసాము. మరి నీకెంతో భక్తి ప్రేమ ఉండేది మాత అంటే, కానీ అందరూ ఇద్దరం కలిసి అయోధ్యకు వచ్చాం వనవాసం నుంచి. వీళ్ళు అన వనవాసానికి వెళ్ళిపోయారు కదా, వచ్చే లోప నువ్వు మరణించావు అందుకు అని అలా చూస్తూ ఉండి చెప్తుందనమాట సోమ. మరి జనక మహారాజు పరివార కృత్యాల్లో ఒకానొక యువకుడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ మీ నాన్న ఒప్పుకోలేదు. ఇప్పుడు నువ్వు పెళ్లి వద్దనడానికి కారణం అదే. అప్పుడు మీనాక్షిగా ఉన్నప్పుడు పెళ్లి చేసుకోమని చెప్తాడు కదా, అంటే వాళ్ళ నాన్న వద్దని చెప్తాడు. ఇప్పుడు వద్దని చెప్తుంది కదా ఈ పాప, అందుకే నువ్వు ఇప్పుడు కూడా వద్దంటున్నావు. నీ లోపల ఎక్కడో నీ తండ్రి పెళ్ళి వద్దు, అప్పుడు మీనాక్షి తండ్రి చెప్పాడు కదా నీకు పెళ్ళి వద్దు అన్న జ్ఞాపకము నీలో నువ్వు ఉంచుకున్నావు. మరి నువ్వు పెళ్లి చేసుకున్నట్లయితే నీకు ఏదో భయంకరమైనది జరిగిపోతుందని మీ నాన్నగారు అప్పుడు చెప్పడం వల్ల నువ్వు అది మనసులో పెట్టుకున్నావు. ఆ యువకుడు ఎంతో మంచివాడు, మాతకు అతనంటే చాలా ఇష్టము. అతను జంతువులను సంరక్షిస్తూ దాని పట్ల ఎంతో ప్రేమతో ఉంటాడు. మరి మాత ఒకసారి జంతువులను అతనిలాగా ఎవరూ ప్రేమించరని, అందుకోసం అతని పట్ల కృతజ్ఞతతో ఉంటాను, అతనిలాగా జంతువుల్ని ఎవరూ కూడా ప్రేమించరు, నేను అతనికి ఎంతో కృతజ్ఞతతో ఉంటానని మాత చెప్పిందంట సోమకి. మరి మళ్ళీ అయోధ్యలో అతను జన్మించాడు. మీ నాన్న నీ కోసం ఎంపిక చేసింది అతనినే, అతన్ని ఒప్పుకో బిడ్డ, అతనికి మాత పట్ల గొప్ప ప్రేమ ఉంది. మీ నాన్న ఒక అతన్ని ఎంచుకొని ఉన్నారు నీకు వివాహం చేయడానికి, అతనే ఇతను నీ కోసం మళ్ళీ అతను అయోధ్యలో జన్మించాడు, నువ్వు ఒప్పుకో ఈ వివాహానికి అని సోమ చెప్తుందనమాట. ఇది మాత ప్రణాళిక. మాత హనుమతో చివరిసారిగా అయోధ్య వచ్చినప్పుడు ఆమె మిథిలలోని అనేక మంది ఇప్పుడు అయోధ్యలో జన్మించి పిల్లలుగా ఉన్నారని చెప్పింది. మిథిలలోని వాళ్ళు అయోధ్యలో జన్మించి వాళ్ళు ఇక్కడ పిల్లలుగా ఉన్నారట. మరి ఆమె చెప్పలేదు, కానీ ఆమె పట్ల ప్రేమయే వారిని మరణం తరువాత అయోధ్యకు ఆకర్షించిందని నాకు తెలుసు. ఆమె మిథిల నుంచి వచ్చిన వారు జనక మహారాజు పాదుకొల్పిన విలువలను ఇక్కడికి తెస్తారని నాతో చెప్పింది. ఇది గొప్ప ప్రాధాన్యత శక్తి సంతరించుకుంటున్న రాజ్యము. వారు తీసుకువచ్చేదంతా భవిష్యత్ చిత్రాన్ని అర్థం చేసుకోలేకపోయినా అది గొప్ప మంచి కోసమేనని మనం విశ్వసించాలంటే మిథిలలోని ఎటువంటి అంటే మిథిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి అలవాట్లతో ఉన్నవాళ్ళు మరణించేటప్పుడు మళ్ళీ వాళ్ళందరూ ఇక్కడ అయోధ్యలో జన్మ తీసుకున్నారట. ఇదంతా కూడా మాత మాత పొదగొల్పిన విలువ ఇదంతాను నాకు చెప్పింది, దాన్ని మనం విశ్వసించాలి అని సోమ అనసూయకు చెప్తుందనమాట. సో అనసూయ ఇంకా అలా సోమ వైపు చూస్తూ అలా ఉండిపోయి, నాకు ఇందులో ఇప్పుడు మీరు చెప్పింది ఏమీ కూడా నాకు జ్ఞాపకం లేదు అంటే, నువ్వేమి విచారపడకు, దానికి ఒక కారణం ఉంది, గతాన్ని తవ్వుకోవడం వల్ల ఏ ప్రయోజనం లేదు, జన్మకు మనకి ఏది అవసరమో దాన్నే చూడాలి, నీకు ముందు ఎన్నో ఆశ్చర్యాలు ఎదురవుతాయి, వీలైనంత వరకు మాతను పట్టుకొని నువ్వు ఉండు అని సోమ చెప్తుందనమాట. మరి నువ్వు ఇక్కడికి నుంచి వెళ్ళబోయే ముందు హనుమ చెప్పిన కథ ఒకటి చెప్తాను విను. అది నీ భవిష్యత్తు కథ, భవిష్యత్తు కోసం కథ. నువ్వు నీతో పాటు ఇంకా అనేక మంది కలిసి సృష్టించే కథ. హనుమ శ్రీరాముడు నది ఒడ్డున సీత కాంతి శరీరముతో పాటు కూర్చొని ఉండటం చూశాడు.
హనుమంతుడు శ్రీరాముడి శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు నది పక్కన కూర్చొని ఉండడం హనుమంతుడు చూశాడు కదా, అది మామూలు కళ్ళకు కనిపించదు. శ్రీరాముడు గాన గాఢ ధ్యానములో ఉన్న సంగతి విని అనేక మంది అక్కడ గుమిగూడారు. శ్రీరాముడు తన భౌతిక శరీరాన్ని వదిలే ముందు హనుమ కోసము చూశాడు. అతను హనుమతో తన చివరి మాటలు మాట్లాడిన తరువాత ఆయన భౌతిక రూపం విచ్ఛిన్నమైంది. హనుమ అదృశ్య లోకాలను గురించి మాతా శ్రీరాముడు ఇద్దరి స్వరము కలిసినట్లుగా వచ్చే మాటలు అవి. మరి హనుమ కోసం అక్కడ శ్రీరాముడు చూసి వాళ్ళిద్దరి మాటలు విన్న తర్వాత ఆ వాళ్ళ భౌతిక రూపం అప్పుడు ఆ మాటలన్నీ హనుమకు చెప్పిన తర్వాత వాళ్ళ శరీరము కాంతి రూపంగా మారిపోయింది. మరి హనుమ అదృశ్య లోకాల నుంచి ఇద్దరు కలిసినట్లుగా వచ్చే మాటలు ఇప్పుడు దేవలోకాలకు చొచ్చుకొని పోయే ప్రేమ భూమిలోనికి దాని జీవులన్నిటిలోకి చొచ్చుకొని పోతుంది. అయితే మనిషికి మాత్రమే ఈ ప్రేమను స్వీకరించే సామర్థ్యము, దానిని మేల్కొల్పే శక్తి ఉంటుంది హనుమ. ఈ ప్రేమ యొక్క పరిపూర్ణ వ్యక్తీకరణ, ఈ సామర్థ్యము అందరిలోనూ మేల్కొల్పాలి. నువ్వు మేల్కొల్పేలాగా నువ్వే చూడాలి అని అప్పుడు చెప్పారు కదా రాముడు సీత. అది మళ్ళీ ఇప్పుడు సోమ అనసూయకు చెప్తుందనమాట. మరి అది మాకు వారు వీడ్కోలు సందేశము. ప్రేమ కోసము మన స్వీయ సామర్థ్యాన్ని మేల్కొల్పటము. ప్రేమ కోసము మనలో ఉన్న శక్తి, లోపల లోపల ఉన్న శక్తిని బయటకు తీయాలి. ఆ ప్రేమను అందరికైనా మనం వ్యక్తి ప్రేమ చూపించాలి, ప్రతి ఒక్కరిపైన మనం ఇష్టంగా ఉండాలి అని సోమ కళ్ళు మూసుకొని మరొక ఎరుక స్థితిలోకి ప్రవేశించిందని అలాగ కళ్ళు మూసుకొని ఉండిపోయిందనమాట అన్ సోమ. మరి కొన్ని నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి మరి ఆ ప్రేమ కేవలం మనసునకు చెందినది కాదు, అది వాస్తవంగా మారుతుంది. ఇన్ని రోజుల నుంచి మాట్లాడిన ఆ ప్రేమనే నీ భర్త పట్ల నువ్వు చూపించు. మాతా శ్రీరాముల మధ్య వెలుగొందిన ప్రేమే నీకు నీ భర్తకు మధ్య ఉండాలి. శ్రీరాముడు సీత మధ్య మాత పట్ల వారిద్దరి మధ్య ఎటువంటి ప్రేమ అయితే ఉండేదో అలా నీ భర్త పట్ల నువ్వు ఆ ప్రేమను నిలిపి ఉంచాలి. మనం చెయ్యవలసిందంతా అదే అని ఈ సోమ చెప్తుందనమాట. మరి మీ అమ్మ నిన్ను తీసుకువెళ్ళడానికి వస్తుంది, ఇప్పుడు అయోధ్యకు వెళ్ళాలి అన్న ఆలోచన బాధాకరంగా లేదు ఎవరికి, అనసూయకి. సోమ మాటల్లో ఏదో వారు ఓదార్పు ఉంది. నా శరీరం ఎంత అలసిపోయిందో గుర్తించి ఆమె పడక మీదే అలాగా పడుకొని నిద్రలోకి, అంటే తను ఔషధాలతో తయారు చేసింది ఇచ్చింది కదా తనకి, ఆ మాటలన్నీ వినుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోయిందట.
అనసూయ. మరి పగలకి రాత్రికి మధ్య సమయము చీకటి ప్రదేశము, కాంతి లోపల నుంచి ఉత్పన్నమైంది. బాహ్య అంతర్లోకాల మధ్యలో వాటన్నిటి మధ్య ఎక్కడో అక్కడ సూర్యకాంతి కంటే భిన్నంగా ఒక గొప్ప కాంతిని చూశాను. నా మనసులో మాత శ్రీరాముడు శరీరాలు వదిలిపెట్టే వచ్చే కాంతి అని సోమ చెప్పింది. ఇదే నన్న ఆలోచన మెదిలింది అనసూయ అనుకుంటుందన్నమాట. కానీ ఆ విచ్ఛిన్నం అవటానికి బదులు రూపుదాల్చడం కనిపించింది. ఆ కాంతి శ్రీరాముని శరీరములా రూపొందింది. ఆ రూపం నుంచి గొప్ప ప్రేమ ప్రసరించింది. ఆ రూపం నుంచి సీతామాత శరీరం పైకి వచ్చింది. ఆమె ఆ కాంతి నుంచి బయటకు వచ్చి ఎంతో ప్రేమతో చూసి ఈ విధంగా అంది: జరిగిపోయిన దాన్ని మర్చిపో, నీకు నూతన జీవనము మొదలైంది. ఇంకా జన్మించవలసిన ప్రపంచాన్ని సృష్టించడంలో మాకు సహాయం చేస్తావా అంటే తనకి కనిపిస్తుంది అనమాట. శ్రీరాముడు సీతామాత కనిపిస్తున్నారు. సీతామాత అంటుందన్నమాట, నువ్వు జరిగిపోయిందంతా మర్చిపో, నీకు నూతన జీవితం మొదలైంది. మరి ఇంకా జన్మించవలసిన ప్రపంచాన్ని సృష్టించడంలో నువ్వు నాకు సహాయం చేస్తావా అని చెప్పి అడిగితే నేను తప్పకుండా అని సమాధానం చెప్పిందట. మరి నేను ఆమెను చూసిన ఆనందంలో నవ్వాను. తర్వాత ఆమె రూపము అదృశ్యమైపోయి ఆ కాంతి కూడా మాయమైపోయిందట. మరి నా కళ్ళు మెల్లగా తెరుచుకున్నాయి. నేను బాహ్య ప్రపంచంలోనికి వచ్చి పడ్డాను. అనసూయ ధ్యాన అలా నిద్రలోనే కలగంటుందన్నమాట ఇదంతా కూడా. మరి సోమ నా పక్కన కూర్చొని పరిశీలిస్తుందన్నమాట తన్నే, అనసూయని. మాలో ఎవ్వరం కూడా అలాగా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. ఆమె ఏమీ అడగలేదు, కానీ అది ఆమెకు తెలుసు. అంటే ఇదంతా నువ్వు కలగన్నావా, నీకు సీతామాత వచ్చింది, ఇదంతా అనసూయకి స్వామికి కూడా తెలుసు. కానీ ఏమీ అడగకుండా మౌనంగా అలా ఉండిపోయింది. మరి ఎట్టకేలకు ఆమె శాంతంగా ఆమె వెళ్ళిపోయిందని ఎన్నడూ అనుకోకు. ఆమె ఇప్పుడు ఇక్కడే ఉంది. తాను రూపొందించిన ప్రేమలో ఈ ప్రపంచాన్ని మేల్కొల్పటానికి ప్రతి క్షణము తోడ్పడుతూ ఉంది. ఆమెకు భౌతిక పరిమితులు లేవు కనుక ఇప్పుడు మరింత చురుకుగా పనిచేస్తుంది. ఇప్పుడు శరీరంతో ఉన్నప్పుడు కొన్ని పరిమితులు ఉంటాయి. మరి పత్రిసారి శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత ఇంకా అద్భుతంగా విస్తృతంగా ఎలా అయితే ప్రచారం జరుగుతుందో అలా సీతామాత కూడా మరి పరిమితులు అనేవి భౌతిక శరీరానికే కానీ ఆ భౌతిక శరీరం లేనప్పుడు ఇంకా ఎక్కువ అద్భుతంగా సేవ చేస్తారు అని చెప్పిన దానికి ఇక్కడ మాత కూడా ఇంకా చురుకుగా పనిచేస్తుంది. మరి మా నేను నోట మాట రానట్లుగా అలాగా సోమవైపు చూస్తూ ఉండిపోయిందట అనసూయ. నేను ఆమెను చూశాను, అంతకంటే అద్భుతం ఇంకేమీ ఉండదు. సోమ కొనసాగిస్తూ, మీ అమ్మ తొందరలోనే ఇక్కడికి వస్తుంది. నేను నీకు ఆహారం తయారు చేస్తాను. నేను పక్క మీద నుంచి కొంచెం కూడా కదలకుండా అలాగే తల ఊపిందంట. మరి అనసూయ మనసు ఇంకా చూసిన దృశ్యము ఏదైతే నిద్రపోయేటప్పుడు ఆ దృశ్యాన్ని చూసిందో ఆవిడకి కళ్ళకి అదే అలాగా కనిపిస్తుందట అనసూయకి. కొంచెం సేపటి తర్వాత లేచిన తర్వాత సోమ మరుగు ప్రదేశం చూపించి తరువాత ఆహారం పెట్టి, మరి నేను తిన్న తరువాత ఆమె, గత రాత్రి నీకు అవసరమైన దానిని నువ్వు స్వీకరించావు. నిన్న రాత్రి నీకు ఏది అవసరమో అదంతా కూడా నీకు అందించబడింది. నువ్వు వెళ్ళడానికి ఇప్పుడు సిద్ధమేనా అని అడిగిందనమాట. అవును అని చెప్పిందట. మరి సోమ నవ్వి తన్ని ఆ అనసూయ నిన్ను ఆశీర్వదిస్తున్నట్లుగా తన చెయ్యి, ఆ సోమ చెయ్యి అనసూయ తలపై పెట్టి ఉంచిందట. మరి నేను ఆమె ముందు ప్రణమిల్లాను. గాఢ కృతజ్ఞతతో నోట అనసూయ మా అనసూయని సోమ ఆశీర్వదించిందనమాట. Okay masters, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్.